Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చూస్తే చాలామంది ఏంటిదా అని గెస్ చేయడానికి ట్రై చేస్తుంటారు. ఏం కర్రీ అనుకుంటున్నారు? బ్లడ్ కర్రీ అండి. బ్లడ్ కర్రీ అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మనిషి బ్లడ్ కాదులేండి, మేక బ్లడ్ అండి. మేక బ్లడ్తోని ఇలా కర్రీ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. డైరెక్ట్ ఇలా తినేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నంలో కలుపుకొని తినేయచ్చు, డైరెక్ట్ ఇలా కూడా తినేయచ్చు. కానీ డైరెక్ట్ తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నంలో కంటే కూడా. బ్లడ్ కర్రీని మనం ఏదైనా సాంబార్ అలా చేసినప్పుడు దాంట్లో నంచుకొని తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి. అసలుకి ఎంత రుచి అంటే మీరు అనుకుంటారు ఇన్ని రోజుల నుంచి ఇది ఎందుకు మిస్ చేసాంరా అనుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. చాలామంది మేక బ్లడ్ చూస్తే చీ ఇది తింటారా అనుకుంటారు, కానీ ఒక్కసారి వండుకొని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత రుచిగా ఉంటుందో. దానికోసం మనకు కావాల్సింది మేక బ్లడ్ అనేది. ఇలా తెచ్చుకున్న మేక బ్లడ్ని మనం ఒక బౌల్లో వేసి వేడి చేయాలండి. వేడి చేయడం వల్ల అది మొత్తం కూడా గట్టిగా అయిపోయి మనకు పీసులాగా వచ్చేస్తుంది. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ వేడి చేస్తే బ్రెడ్ అంతా కూడా మనకు పచ్చిగా లేకుండా ఉడికిపోతుంది అనమాట. అందుకోసమే ఇలా కలుపుకుంటూ మనం వేడి చేసుకోవాలి. చూస్తున్నారుగా వేడైన కెళ్ళి ఎలా ఉందో, వేడి కానికెళ్ళి ఎలా ఉందో మనకు తేడా తెలిసిపోతుంటది. ఉడికే కొద్దీ దాని కలర్ కూడా చేంజ్ అవుతుందండి. మనకు ఉడికిన కెళ్ళేమో ఇలా మంచిగా బ్లాక్ కలర్ లాగా వస్తుంది, ఉడకని కెళ్ళేమో ఇలా రెడ్గా ఉంటుంది. మొత్తం కూడా ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే మనకు మేక బ్లడ్ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమంది మాత్రం అసలు తినడానికి ఇష్టపడరు. ఇష్టపడని వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుంది అంటే మీరే అనుకుంటారు ఇన్ని రోజుల నుంచి ఎందుకు వండుకోలేదురా అని చెప్పి, అంత టేస్ట్గా ఉంటుంది. బ్లడ్ కర్రీ వండుకోవడానికి మనకు టైం కూడా ఎక్కువ ఏం పట్టదండి, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మనం దీన్ని ఉడికించుకోవడానికి కొంచెం టైం పడుతుంది, అంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం పడుతుంది ఉడికించుకోవడానికి. కానీ కర్రీ చేసుకోవడానికి మాత్రం అసలు టైం పట్టదండి. మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. మనకు ఉడికేటప్పుడే తెలిసిపోతుంది, మొత్తం కూడా కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది, పీసులు కూడా గట్టిగా అయిపోతుంది అండి. బ్లడ్ అనేది గట్టిగా అవుతుంది. అలా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మనం ఇలా కలపకపోతే మాత్రం కిందిది ఉడికిపోతుంది, పైన మొత్తం కూడా బ్లడ్ అనేది బ్లడ్ లాగానే ఉండిపోతుంది. అందుకోసం ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మన గిన్నె అనేది అడుగంటిపోయినా పర్వాలేదండి, ఎందుకంటే కొంచెం అడుగంటుద్ది. మనం ఎంత కలిపినా కానీ కొంచెం అడుగంటుద్ది. అలా అడుగంటినా కానీ ఏం ప్రాబ్లం లేదు, కానీ మంచిగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. అలా ఉడికేటప్పుడే మనం స్పూన్తో ఇలా చిన్న చిన్నగా పీసులా కట్ చేసుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, లోపల కూడా మంచిగా ఉడికిపోయి పచ్చిగా లేకుండా మంచిగా ఉడికిపోద్ది అనమాట. అందుకోసమే స్పూన్తో ఇలా మంచిగా చిన్న చిన్న కట్ చేసుకుంటూ పీసులాగా మొత్తం కూడా ఉడికించుకోండి. చూస్తున్నారుగా మొత్తం మనకు ఉడికిపోయి ఇలా అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది, మొత్తం బ్లడ్ అంతా కూడా గట్టిగా ఇలా పీసులాగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఇలా ఉడికించుకోవాలి మొత్తం కూడా. ఇలా ఉడికించుకున్న దాన్ని ఒకసారి వాటర్లో కూడా వాష్ చేసుకోవచ్చు, మీకు ఇష్టం లేకపోతే ఇలా వండుకోవడం. వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత కూడా వండుకోవచ్చు అండి. మనం చల్లారిన తర్వాత వాటర్లో వాష్ చేసుకొని ఇప్పుడు కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూస్తేనే మీకు అర్థమైపోయింది అసలు దీని బ్లడ్ అంటే ఇప్పుడు ఎవరు కూడా నమ్మరు, ఎందుకంటే కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. మనకు పీసుల్లో కూడా ఎంత మంచి గట్టిగా అయిపోయాయో.
ఇలా ఉంటేనే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ఉడికిపోయిన మన బ్లడ్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టండి. బౌల్ హీట్ అయిపోయిన తర్వాత తాలింపు కోసం ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది మనం కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీ ఏది వండుకున్నా స్మెల్ రాకుండా ఉండాలంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. మనం బ్లడ్ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మంచిగా కొంచెం లైట్గా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మొత్తం కూడా మాడిపోతాయి. అందుకోసం మీడియం ఫ్లేమ్ పెట్టి మొత్తం ఫ్రై చేసుకోండి. అలా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న బ్లడ్ పీసెస్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈ బ్లడ్ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని కర్రీ అనొచ్చు, ఫ్రై కూడా అనొచ్చండి. ఎందుకంటే మనం కర్రీ లాగా అన్నంలో పెట్టుకుని తినొచ్చు, ఫ్రై లాగా ఇలా పీసులు కూడా తినేయచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. మనం ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం ముందే ఉడికించుకున్నాక ఆయిల్లో ఫ్రై చేసుకోకపోతే ఏమవుతుంది అనుకుంటాం, కానీ దేన్నైనా సరే అండి నాన్ వెజ్ని కొంచెం ఉడికించుకున్న తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అయినా టెన్ మినిట్స్ అయినా మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటేనే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మనకి ఎప్పుడు తినాలరా అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఇలా మంచిగా కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో సరిపడా ఉప్పు కారం వేసుకుంటే ఆ టేస్టే వేరండి. కానీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కారం ఉప్పు వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకోకుండా కారం ఉప్పు వేసుకున్నాం అనుకోండి అంత రుచిగా ఉండదు. అందుకోసమే మన ఆయిల్లో కొంచెం లైట్గా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతనే మనం కారం ఉప్పు అనేది లాస్ట్లో వేసుకోవాలి. మనం ముందే ఫ్రై చేసుకునేటప్పుడు కారం ఉప్పు వేసుకున్నాం అనుకోండి ఈ మన బ్లడ్ పీసెస్ అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వవు. అందుకోసమే బాగా ఫ్రై అయిపోయిన తర్వాతనే కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. చూస్తున్నాగా మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు మనకు తెలిసిపోతుంది బ్లడ్ పీసెస్ అన్నీ కూడా గట్టిగా అయిపోతాయండి. అలా గట్టిగా అయిపోతే మనకు మంచిగా ఫ్రై అయిపోయినట్టే. అలా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో సరిపడా ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూస్తే మన బ్లడ్ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు సరిపడా ఉప్పు కారం వేసుకోండి. కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు కాబట్టి మీకు చూసుకొని వేసుకోండి. నాన్ వెజ్ అంటే కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలపండి. అలా కలపడం వల్ల కారం ఉప్పు అంతా కూడా ఈ బ్లడ్ ముక్కలకు బాగా పట్టేసి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కలిపిన తర్వాత ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయొద్దండి. కారం ఉప్పు వేసిన తర్వాత ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేస్తే కర్రీ అంత టేస్ట్ ఉండదు. అందుకోసమే కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినా మనం మూత పెట్టి వదిలేస్తేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దించే ముందు మన దాంట్లో గరం మసాలా కొంచెం వేసుకుంటే ఇంకా టేస్ట్ డబల్ అవుతుందండి. గరం మసాలా అంటే చాలా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మరీ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మనకు బాగా స్పైసీగా ఉంటుంది. అందుకోసమే కారం ఉప్పు వేసుకున్నాం కాబట్టి గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా గరం మసాలా కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి మనం తినడానికి ఎంతో ఎమ్మి బ్లడ్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి.
మనిషి బ్లడ్ అయితే అస్సలు కాదండోయ్, ఇది మేక బ్లడ్డే. మేక బ్లడ్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా రెడీ అయిపోతుంది. రెడీ చేసుకున్న మన మేక బ్లడ్ కర్రీని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, లేకపోతే డైరెక్ట్ ఇలా తిన్నా కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలామంది అనుకుంటారు మేక బ్లడ్ కర్రీ చాలా బాగుంటుందా బాగోదా అని చెప్పి. చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.